లక్షల ఉద్యోగాల కల్పనే లక్ష్యంగా రాష్ట్ర యువతకు నైపుణ్య శిక్షణ అందించాలని C M చంద్రబాబు అధికారులను ఆదేశించారు. సాంకేతికతలో వస్తున్న మార్పులకు అనుగుణంగా ఉన్నత విద్యలో తీసుకురావాల్సిన కొత్త కోర్సులపై అధ్యయనం చేయాలని సూచించారు. యువతకు జాతీయ, అంతర్జాతీయ స్థాయిలో ప్లేస్మెంట్స్ కల్పించడమే లక్ష్యంగా రాష్ట్ర వ్యాప్తంగా జాబ్ మేళాలు నిర్వహించాలని నిర్దేశించారు.
నైపుణ్యాభివృద్ధి శాఖపై ముఖ్యమంత్రి చంద్రబాబు అమరావతి సచివాలయంలో సమీక్ష నిర్వహించారు. కృత్రిమ మేధ సాయంతో రాష్ట్రంలో, దేశంలో, ప్రపంచవ్యాప్తంగా ఉద్యోగ అవకాశాలు ఎక్కడ ఉన్నాయో తెలుసుకుని నైపుణ్యం పోర్టల్లో పొందుపరచాలని సీఎం అధికారులను ఆదేశించారు. యువతను కూడా నైపుణ్యం పోర్టల్లో నమోదు చేయించడం ద్వారా ఎక్కడెక్కడ ఉద్యోగ అవకాశాలు ఉన్నాయనే సమాచారం ఎప్పటికప్పుడు వారికి అందేలా చూడాలన్నారు. యువత తమ వివరాలు నమోదు చేయగానే ఆటోమేటిక్గా వారి రెజ్యూమ్ రూపొందేలా పోర్టల్ను డిజైన్ చేయాలని సూచించారు. ఇప్పటికే రాష్ట్రంలో తొమ్మిదిన్నర లక్షల కోట్ల రూపాయల మేర పెట్టుబడులకు ఒప్పందం చేసుకున్నామని, వీటి ద్వారా ఎనిమిది లక్షల యాభై వేల మందికి ఉద్యోగాలు వస్తాయని ఉద్ఘాటించారు. ఈ పెట్టుబడులకు అనుగుణంగా ఉద్యోగాలు సాధించేలా యువతకు నైపుణ్య శిక్షణ ఇవ్వాలని స్పష్టం చేశారు. IT కోర్సులు చేసిన విద్యార్థుల నైపుణ్యాలను కూడా అంచనా వేయాలన్నారు. తద్వారా ఆయా సంస్థల అవసరాలు గుర్తించి నైపుణ్యం కలిగిన మానవ వనరుల్ని తక్షణం అందించేందుకు ఆస్కారం ఏర్పడుతుందని సీఎం అన్నారు. ఇప్పటికే మంగళగిరి నియోజకవర్గంలో పైలట్ ప్రాజెక్టుగా చేపట్టిన నైపుణ్య గణన వివరాలను సీఎంకు అధికారులు తెలిపారు. స్వర్ణాంధ్ర రెండు వేల నలభై ఏడు విజన్ ప్రణాళికలకు అనుగుణంగా యువతకు నైపుణ్యాలు కల్పించాలని సీఎం స్పష్టం చేశారు. ఆరో తరగతి నుంచి పీజీ వరకు నైపుణ్య శిక్షణ ఇచ్చే అంశంపై దృష్టి సారించాలని సూచించారు. వచ్చే పదేళ్లను దృష్టిలో ఉంచుకుని యువతకు నైపుణ్యాన్ని పెంచాలన్నారు. విద్యా సంస్థలతో పరిశ్రమలను అనుసంధానం చేసి నైపుణ్య శిక్షణ, ధృవీకరణ అంశాలపై కార్యాచరణ చేపట్టాలని సూచించారు. నేషనల్ స్కిల్ క్రెడిట్ ఫ్రేమ్వర్క్ ద్వారా నైపుణ్యాభివృద్ధి శిక్షణ ప్రమాణాలను నిర్ధారించాలని సీఎం పేర్కొన్నారు. ఆధార్, అపార్ ఐడీలతో అకాడమిక్ బ్యాంక్ ఆఫ్ క్రెడిట్స్ ను అనుసంధానం చేయాలని నిర్దేశించారు. కూటమి ప్రభుత్వం ఏర్పడ్డాక రాష్ట్ర వ్యాప్తంగా పదకొండు వందల అరవై నాలుగు జాబ్ మేళాలు నిర్వహించగా ఇప్పటి వరకు అరవై ఒక్క వేల తొమ్మిది వందల తొంభై ఒక్క మందికి ఉద్యోగాలు లభించాయని మంత్రి లోకేష్ సీఎంకు వివరించారు. రాష్ట్ర నైపుణ్యాభివృద్ధి సంస్థ ద్వారా శిక్షణ పొందిన డెబ్బై నాలుగు వేల ఎనిమిది వందల ముప్పై నాలుగు మందికి ప్లేస్మెంట్స్ వచ్చాయని తెలిపారు. రిజిస్ట్రేషన్లు, శిక్షణ, సర్టిఫికేషన్, ప్లేస్మెంట్లతో పాటు పరిశ్రమలతో అనుసంధానం, విదేశీ భాషల్లో శిక్షణ వివరాలను నైపుణ్యం పోర్టల్లో పొందుపరుస్తున్నామని అధికారులు సీఎంకు వివరించారు. ఈ ఏడాది ఒక్కో నియోజకవర్గంలో కనీసం పదిహేను వందల ఉద్యోగాలు కల్పించేలా జాబ్ మేళాలు నిర్వహించాలని సీఎం ఆదేశించారు. అన్ని పరిశ్రమలు అప్రెంటిస్షిప్ విధానాన్ని అమలు చేసేలా చూడాలన్నారు. నైపుణ్య శిక్షణ గురించి గ్రామీణ యువతలో అవగాహన కల్పించేలా విస్తృత ప్రచారం చేయాలన్నారు.
రాష్ట్రంలో క్లస్టర్ల వారీగా నైపుణ్యాభివృద్ధి శిక్షణ చేపడుతున్నట్లు మంత్రి లోకేష్ సీఎంకు వివరించారు. ఐదు క్లస్టర్లలో నైపుణ్య శిక్షణకు కార్యాచరణ చేపడుతున్నట్లు తెలిపారు. కృష్ణా, గుంటూరు క్లస్టర్లో వ్యవసాయం, textile, food processing, quantum computing, Anantapuram, Kurnool, Kadapa క్లస్టర్లో green energy, drone, automobile రంగాల్లో శిక్షణకు అవకాశాలు ఉన్నట్లు లోకేష్ వివరించారు. శ్రీకాకుళం, విశాఖ క్లస్టర్లో మెడ్టెక్, ఫార్మా, ఇంజనీరింగ్ రంగాల్లో, చిత్తూరు, నెల్లూరు, ప్రకాశం క్లస్టర్లో పోర్ట్లు, గ్రానైట్, ఎలక్ట్రానిక్ మ్యానుఫ్యాక్చరింగ్ వంటి పరిశ్రమలు, తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి క్లస్టర్లో ఆక్వా, పెట్రోలియం పరిశ్రమలకు సంబంధించి శిక్షణ అవకాశాలు ఉన్నట్లు తెలిపారు. టోనీ బ్లెయిర్ ఫౌండేషన్తోనూ నైపుణ్య శిక్షణ, ఉద్యోగాల కల్పనపై పనిచేస్తున్నామని వివరించారు. ఐటీఐ, పాలిటెక్నిక్లో విద్యార్థులకు నైపుణ్య శిక్షణ ఇచ్చేందుకు పారిశ్రామిక సంస్థలతో ఒప్పందం కుదిరిందని మంత్రి లోకేష్ సీఎంకు తెలిపారు. నైపుణ్య కల్పనకు ప్రాధాన్యంగా తీసుకుని AP యువతకు గ్లోబల్ ప్లేస్మెంట్స్ దక్కేలా పనిచేయాలని చంద్రబాబు అధికారులను ఆదేశించారు. జర్మనీ, యూరప్, ఇటలీ, సింగపూర్ సహా వేర్వేరు దేశాల్లో వైద్య ఆరోగ్యం, నిర్మాణం, పర్యాటకం, IT, logistics, ఉత్పత్తి రంగాల్లో ఉన్న విస్తృతమైన అవకాశాలు దక్కించుకునేందుకు విదేశీ భాషా నైపుణ్యాలను పెంచాల్సిందిగా సూచించారు. ఆయా భాషల్లో శిక్షణ ఇచ్చేందుకు ఆఫ్లైన్, ఆన్లైన్ ప్రత్యామ్నాయాలను పరిశీలించాలన్నారు. English and foreign languages university ఏర్పాటుకు చర్యలు తీసుకోవాలని సీఎం ఆదేశించారు.